ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి తిర్మతిర్మమ. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. మహాభాగవత ప్రవచన కార్యక్రమంలో మొదటి స్కందంలో 191 శ్లోకం నుండి, మరియు భక్త ధనుండును నివృత్త ధర్మార్థ కామ విషయుండును రాగాది రహితుండును కైవల్య దాన సమర్థుండును కాల రూపకుండును నియామకుండును ఆద్యంత శూన్యుండును విభుండును సర్వసముండును సకల భూత నిగ్రహానుగ్రహకరుండును వైన నిన్ను తలంచి నమస్కరించెద అవతరింపుము. మనుష్యుల విడంబించు భవదీయ విలసనంబు నిర్ణయింప ఎవ్వడు సమర్థుండు. నీకుం ప్రియా ప్రియులు లేరు. జన్మ కర్మ శూన్యుండవైన నీవు తిర్యగాది జీవులయందు వరాహాది రూపంబులను, మనుష్యులందు రామాది రూపంబులను, ఋషులయందు వామనాది రూపంబులను, జలచరంబులయందు మత్స్యాది రూపంబులను అవతరించుట లోక విడంబనార్థంబుగాని జన్మ కర్మ సహితుండవగుటంగాదు.
నీవు భక్తులకు కొంగు బంగారాడివి, ధర్మార్థ సంబంధమైన వ్యామోహాన్ని తొలగించేవాడివి, ఆత్మారాముడివి, శాంతమూర్తివి, మోక్ష ప్రదాతవు, కాలస్వరూపుడివి, జగన్నియంతవు, ఆద్యంతాలు లేనివాడవు, సర్వేశ్వరుడవు, సర్వసముడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు. నీ ప్రభావాన్ని భావించి చేసే నా నమస్కారాలు స్వీకరించు తండ్రి. మానవ భావాన్ని అనుకరిస్తూ వర్తించే నీ లీలలు గుర్తించడం ఎవరికి సాధ్యం? నీకు అయినవారు కానివారు ఎవరూ లేరు. జన్మ కర్మములు లేవు. జంతువులలో వరాహాది రూపాలతో, అలాగే జలచరాలలో మత్స్యాది రూపాలతో నీవు అవతరించటం లోకం కోసమే కాని నిజానికి నీకు జన్మాదులు లేనే లేవని కుంతి ఈ విధంగా తెలియజేస్తుంది. చూడండి, ఈ జగత్తునంతా రక్షించేది ఆయనే కదా. బ్రహ్మాండాలు, పిండాండాలు, ఆకాశము, భూమి, పంచభూతాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసింది ఎవరు? ఈశ్వరుడు. అడవిలో అన్ని చెట్లు ఉన్నాయి. ఎవరు ఎంచగలరు ఆ చెట్లను? ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి, ఎవరు ఎంచగలడు? ఒక ఆకున్నట్టు వేరే ఆకు ఉండదు, ఒక పుష్పం ఉన్నట్టు ఒక వేరే పుష్పం ఉండదు. అన్ని భూమిలో నుంచే వస్తాయి. ఒక్కోటి ఒక్కో రుచి కలిగి ఉంటుంది. నిమ్మ చెట్టు పుల్లంగా ఉంటుంది, చెరకు తీపిగా ఉంటుంది, సముద్రంలోంచి వచ్చిన ఉప్పు ఉప్పంగా ఉంటుంది. కాబట్టి ఒక్కో దానికి ఒక్కొక్క రుచి ఇచ్చేది ఎవరు? ఈశ్వరుడు. కాబట్టి అందరి హృదయాలలో ఉండేది ఆయనే. ఈ జగత్తును రక్షించేది ఆయనే, మోక్షం ఇచ్చేది ఆయనే, అందరి హృదయాల్లో ఆత్మరూపంలో ఉండేది ఆయనే. కాబట్టి ఆయన లీలలు గుర్తించడం ఎవరికి సాధ్యంగా తండ్రి?
నువ్వు ఎన్నో రూపాలతో అవతరిస్తూ ఉంటావు, నీకు చావు లేదు, పుట్టుక లేదు, జన్మాదులు లేనే లేవని ఈ విధముగా కుంతి తెలియజేస్తూ ఉన్నది. కోపముతోడ నీవు దది కుంభము భిన్నము సేయుచున్నచో గోపిక త్రాట కట్టిన వికుంచిత సంజన బాష్పతో యదారా పరిపూర్ణ వక్త్రము కరంబుల ప్రాముచు వెచ్చనూచు చుంపాపడవై నటించుట కృపాపర నామది చోద్యమయ్యడిన్. ఓ దయామయ, చిన్నతనములో ఒక మాట నీకు కోపం వచ్చి పెరుగుకుండ బద్దలు కొట్టావు. మీ అమ్మ యశోద నిన్ను త్రాళ్లతో గట్టిగా కట్టివేసింది. అప్పుడు నీవు ముఖం చిన్నబుచ్చుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ వెచ్చ నూరుస్తూ పసిపాపనిలాగా నటించావు. ఆ నీ బాలలీల నాకు ఎంతో వింతగా తోచిందయ్యా. కాబట్టి యశోద ఇంటి దగ్గర ఉన్నప్పుడు స్వాముల వారు తాళ్లతో కట్టేస్తే అప్పుడు ఏం చేశాడు ఆయన? నిన్ను తాళ్లతో గట్టిగా కట్టివేసింది, వెక్కి వెక్కి ఏడుస్తూ పసిపాపలాగా నటించావు అని లీలలు ఈ విధంగా ఆ యొక్క బాలలీల గుర్తొచ్చిందట మహాతల్లికి. మలయమున చందనముక్రియ, మలయమున చందనముక్రియ వెలయగ ధర్మజుని కీర్తి వెలయించుటకై ఇలపైన బబుడు హరియదు కులమున ఉదయించనండ్రు కొందరనంత. అనంత ఆ యొక్క ధర్మనందని యశస్సు నలుదిశలా ప్రసరింపజేయటానికి మలయ పర్వతం మీద చందన వృక్షం చందాన పుట్టుక ఎరుగని పురుషోత్తముడు యదువంశములో ఉదయించాడని కొందరు అంటారు. కాబట్టి ఆ యొక్క సర్వేశ్వరుడే, ఆ కృష్ణ భగవానుడే, ఆ విష్ణుమూర్తే, ఆ ఈశ్వరుడే యదువంశంలో ఉదయించాడని మరికొందరు అంటారు. వసుదేవ దేవకులుతా వసగతి భవమునందు, వసుదేవ దేవకులుతా పసగతి భవమునందు ప్రార్థించిన సంతనమున పుత్రత వందితి వసురుల మృతి కంచు కొందరండ్రు మహాత్మా. పూర్వజన్మములో అపూర్వమైన తపస్సు చేసి దేవకీ వసుదేవులు ప్రార్థించగా రాక్షస సంహారం కోసము ఆ పుణ్యదంపతులకు పుత్రుడు పుట్టావని మరికొందరు అంటారు. కాబట్టి భగవంతుడు ఒకరి గర్భాన పుట్టాలంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలంటే, దేవకి వసుదేవులు పోయిన జన్మలో ఎంతో తపశ్శక్తి సంపన్నులు కాబట్టి వారి కడుపున ఈ సర్వేశ్వరుడు పుట్టాడని మరికొందరు అంటారట. ఓం జలరాశి నడుమ మునిగెడు, జలరాశి నడుమ మునిగెడు కలముక్రియన్ భూరి భార కర్షిత యగుని ఎలగాన నజుడు ఎలగావ నజుడు కోరిన కలిగితివని కొందరండ్రు గణనాతీత. నట్ట నడి సముద్రములో మునిగిపోయే నావలాగా భరింపరాని బరువుతో కృంగి కూలారుతున్న భూమండలాన్ని ఉద్ధరించడం కోసం బ్రహ్మదేవుడు ప్రార్థింపగా అవతారం ఎత్తావని మరికొందరు అంటారు. కాబట్టి సముద్రములో భూమి మునిగిపోతూ ఉంటే ఆ భూమిని రక్షించింది ఎవరు? ఈశ్వరుడే అని మరికొందరు అంటారట. అది దానికోసమే ఆ భూమండలాన్ని రక్షించడానికి మీరు వచ్చారేమో తండ్రి అని మరికొందరు అంటారట.
మరచి యజ్ఞాన కామ్య కర్మముల తిరుగు వేదనాతురులకు దన్ని వృత్తి చేయ శ్రవణ చింతన వందనార్చనములిచ్చు కొరకు ఉదయించి తండ్రు నిన్ కొందర భవ. కర్తవ్యం విస్మరించి కామ్య కర్మలలో మునిగి తేలుతూ అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్న ఆపన్నుల ఆర్తి పోగొట్టే వారికి శ్రవణము, చింతనము, వందనము, అర్చనము మొదలైన భక్తి మార్గాలను ప్రసాదించే నిమిత్తము ప్రభవించావని కొందరి అభిప్రాయం. కాబట్టి సంసారంలో నిరంతరము కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలతో మనిషి కోరికలతో ఉండి ఎన్నో అష్టకష్టాలు పడుతూ ఉంటాడు. అటువంటి వాడిని ఉద్ధరించటం కోసం ఆ యొక్క భగవన్ నామాన్ని శ్రవణం ద్వారా, చింతనము ద్వారా, వందనము ద్వారా, అర్చనము ద్వారా ఏ విధంగా భక్తి మార్గాలను, అంటే సంసారములో మునిగిపోయే వాళ్ళను సముద్రములో ఏ విధముగా ఈత వచ్చిన వాడు తేలుతూ ఆ వల్లకు వెళుతాడో, సముద్రములో మునిగిన వాడు ఆ యొక్క సంసారం నుండి ఉపశమనం పొందడానికి భగవంతుని పాదాలు పట్టుకుంటే ఏ విధముగా మనకు ఉపశమనం కలుగుతుందో, అందుకే నీవు అవతరించాడు, సంసారంలో మునిగిపోయిన వాళ్ళను తేల్చటానికి నువ్వేమైనా వచ్చావు తండ్రి అని మరికొందరు అంటారు. అంతే కదండి, సమస్యలు వచ్చినప్పుడు ఆ ఈశ్వరుని మనము హృదయములో దర్శిస్తూ ఉంటాం. భూమధ్యాన హృదయములో ఒక భగవన్నామంతో ఆ యొక్క ఈశ్వరుని ధ్యానము, జపము, తపస్సు, అనుష్ఠానము ద్వారా మనం ఆయనను కీర్తిస్తుంటాం. అందుకే ఏమన్నా పుట్టేవని మరికొందరు అంటాం.
ఓం నిన్ను చింతించుచు పాడుచుం పొగడుచున్ నీ దివ్య చారిత్రముల్ వినుచుం చూతురుగా కొలోకొలితరాన్వేషంబులం జూతురే ఘన దుర్జన్మ పరంపరాహరణ దక్షంబై మహాయోగి వాగ్వినుతంబైన భవత్పాదాబ్జయుగమున్ విశ్వేశ విశ్వంబర విశ్వేశ
విశ్వంబర. కాబట్టి కృష్ణ భగవానుడు ఎన్ని పేర్లండి! ఓ విశ్వేశ్వర, ఓ విశ్వంబర, దురంతాలైన జన్మ పరంపరను అంతము చేసేవి, పరమయోగులు పవిత్ర వాక్కులతో ప్రస్తుతించేవైన నీ పాదపద్మాలను ఎల్లప్పుడూ నిన్నే ధ్యానిస్తూ, నీ లీలలే గానం చేస్తూ, నిన్నే ప్రశంసిస్తూ, నీ పవిత్ర చరిత్రలే ఆకర్ణిస్తూ ఉండేవారు మాత్రమే దర్శించగలుగుతారు. అంతేకాని ఇతర ప్రయత్నాలేవి ఫలవంతాలు కావు. అంతే కదండి. భగవంతుణ్ణి ఆయన లేక మన ఆత్మ పరమాత్మలో చేరాలంటే హృదయములో ఎప్పుడూ ఒక భగవన్ నామంతో గాని, చింతనతో గాని, ఒక కీర్తనతో గాని, ఒక ధ్యానంతో గాని ఆయన పాదపద్మాలను ఎవరైతే స్మరిస్తూ హృదయములో దర్శిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రమే ఆ భగవంతుని దర్శిస్తారు తప్ప ఏ ప్రయత్నము చేయకుండా భగవంతుని మనము దర్శించడం అసాధ్యమని చెప్తున్నాడు కవి. దేవా నిరాశ్రయులమై భవదీయ చరణారవిందములు ఆశ్రయించి నీ వారలమైన మమ్ము విడిచి విచ్చేయనేలా, నీ కరుణావలోకనంబుల నిత్యమును చూడవేని, యాదవ సహితులైన పాండవులు జీవుని జీవునింబాసిన ఇంద్రియంబుల చందమ్మున కీర్తి సంపదలు లేక తుచ్చత్వమునందుదురు. కళ్యాణ లక్షణ లక్షితంబులైన నీ అడుగుల చేత అంకితంబైన ఈ యొక్క ధరణీమండలంబు నీవు వాసిన శోభితంబు కాదు. నీ కృపా వీక్షణామృతంబును ఇక్కడి జనపదంబులు కుసుమఫల భరితంబులై యోషధితర లతాగుల్మ నద నదీ సమేతంబులైయుండు. దేవదేవ, నీ వారలం నిరాశ్రయులమై నీ చరణ కమలాలనే ఆశ్రయించాం. అటువంటి మమ్మల్ని విడిచి వెళ్ళటం న్యాయం కాదు తండ్రి. అటువంటి మమ్మల్ని విడిచి వెళ్ళడము న్యాయం కాదు. ఆ యొక్క కరుణామయులైన నీ కటాక్ష వీక్షణలతో వీక్షించకపోతే యాదవులతో కూడి పాండవులు జీవాత్మను ఎడబాసిన పంచేంద్రియాల మాదిరిగా పేరు ప్రతిష్టలు కోల్పోయి అనామకులవుతారు. సమస్త శుభలక్షణాలు అలరారే నీ పాద పంకజాలతో అంకితమైన ఈ భూభాగం నీవు లేకపోతే శోభాహీనమవుతుంది. నీ చల్లని చూపుల్లో వెల్లివిరిసే కరుణా రసామృత ప్రభావం వల్ల ఇక్కడి పల్లెలు పుష్పఫల సమృద్ధి కలిగి ప్రకాశిస్తూ ఉన్నాయి. బాగా పండిన పంట చేలతో, వృక్షాలతో, లతలతో, పొదలతో నిండిన నదీ నదాలతో కనుల పండుగ చేస్తున్నాయి. అంతే కదండి. ఇప్పుడు కరెంటు ఉండి ఒక్కసారి రాత్రిళ్ళు కరెంటు పోయిందనుకోండి, ఇండ్లంతా గాఢాంధకారంతో మనం ఏమీ గుర్తించలేం. సూర్యుడు ప్రొద్దున ఉదయించలేదంటే ఈ జగత్తంతా చీకటితో మునిగిపోతుంది. కాబట్టి 12 గంటలు చీకటి, 12 గంటలు వెలుగు. అదేవిధంగా భగవంతుడు ఉంటే సకల సౌఖ్యాలు ఉంటాయి. కాబట్టి నువ్వు లేకుంటే మేము ఎట్లా ఉండాలి? నీ కటాక్ష వీక్షణ లేకపోతే మేము మా జీవితాలు చాలా కష్టంగా ఉంటాయి, మా ప్రతిష్ట కోల్పోతాము. కాబట్టి ఈ భూభాగాన్ని నీవు లేకపోతే, నీ చల్లని చూపు మా పైన లేకపోతే ఈ పల్లెలు ఆనందంగా ఉండలేవు తండ్రి. నీ యొక్క నువ్వు జ్యోతి స్వరూపుడివి, నువ్వు ఎప్పటికీ మాతోనే ఉండు తండ్రి. నువ్వు ఉంటే సస్యశ్యామలం. ఎక్కడ భగవంతుడు ఎక్కడుంటే అక్కడ ధర్మం ఉంటుంది. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ సస్యశ్యామలంగా పంట చేలు మంచి పంటలు పండుతూ వృక్షాలతో, లతలతో, పొదలతో నిండిన నదీ నదాలతో వర్షాలు కురుస్తూ బాగా వేగవంతంగా మొత్తం అన్ని వంకలు వాగులు నిండుతూ మంచి ఫలాలు వస్తాయి, మంచి పంటలు వస్తాయి. కాబట్టి మీరు ఉండండి తండ్రి అని ఆయన వేడుకుంటున్నారు. యాదవులందు పాండు సుతులందు నదీశ్వర నాకు మోహ విచ్ఛేదము సేయుమయ్య ఘన సింధువు చేరడి గంగ భంగిని పాద సరోజ చింతనముపై అనిశంభు మదీయ బుద్ధి నత్యాదర వృత్తితో కదియు అట్లుగా చేయగదయ్య ఈశ్వరా. గండి రామకృష్ణ స్వాముల వారు ఈ పద్యాన్ని, ఈ రెండు పద్యాలను చక్కగా చెప్తూ ఉంటాడు. ఎప్పుడు స్వాముల వారు భాగవతం మొదలు పెట్టాడంటే ఈ రెండు పద్యాలు లేకుండా ముందు మొదలు పెట్టాడని. ఏమంటున్నాడు ఆయన? యాదవులందు పాండు సుతులందు వదీశ్వర నాకు మోక విచ్ఛేదము సేయుమయ్య ఘన సింధువు చేరడి గంగ భంగిని పాద సరోజ చింతనముపై అనిశంభు మదీయ బుద్ధి నత్యాదర వృత్తితో కదియు అట్లుగా చేయ కదయ్య ఈశ్వరా.
శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవత నీక బ్రహ్మణ గోగనార్తిహరణ నిర్వాణ సందాయక నీకున్ మృక్కెద దృంపబే బవలతల్ నిత్యానుకంపానిధి నిత్యానుకంపానిధి. ఇదొక అద్భుతమైన పద్యం అండి. కృష్ణ శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వరా దేవత నీక బ్రాహ్మణ గోగనార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద త్రుంపవే బవలతల్ నిత్యానుకంపానిధి. ఓ జగన్నాథ, కృష్ణ భగవాన్, హరి, విష్ణు, ఈశ్వర, ఆత్మీయులైన యాదవుల మీద పాండవుల మీద నాకున్న అనురాగ బంధాన్ని త్రింపివేయి తండ్రి. కడలి రాజులో కలిసే గంగా తరంగిణిలాగా నా బుద్ధి సర్వదా నీ చరణ సరోజ సంస్మరణములోనే సంలగ్నమయ్యేటట్లు చెయ్యి. కృష్ణ, యదుకుల భూషణ, విజయప్రియ, శృంగార రత్నాకర, జగత్కంటకులైన మహీపతుల వంశాలను దహించి వేసే జగదీశ్వర, ఆపన్నులైన అమరులను, అవనీశ్వరులను, ఆవుల మందలను ఆర్తిపాపే కాపాడే స్వామి, మోక్షాన్ని ప్రసాదించే ప్రభు, నీకు నమస్కరిస్తున్నాను. పరిపూర్ణ కరుణా పయోనిధివై నా భవబంధాలు ఖండించు అని మనం కూడా ఈ సంసారంలోంచి బయటపడాలంటే ఆ యొక్క భగవంతుణ్ణి మనం వేడుకుంటేనే. కాబట్టి కుంతీదేవి ఈ విధముగా కీర్తిస్తూ ఉన్నది. తండ్రి, యాదవుల మీద పాండవుల మీద నాకున్న అనురాగ బంధని తెంపివే అంటే నన్ను నీలో చేర్చుకో తండ్రి అని అనడం. కాబట్టి మనం సంసారంలో ఉండే సంసారంలో మునిగిపోకుండా ఆ యొక్క భగవంతుని పాదాలను ఎప్పుడూ మన హృదయంలో అనుసరిస్తూ ఆ యొక్క దివ్యమోహన కృష్ణ భగవాన్ రూపాన్ని హృదయంలో పెట్టుకొని ధ్యానించమని ఈ కుంతి తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి తండ్రి, ఎప్పుడు నీవు మోక్షాన్ని ప్రసాదించే తండ్రివి నీవు, నీకు నమస్కరిస్తున్నాను. నన్ను ఈ సంసారాన్ని బయట వేసి నీలో నన్ను చేర్చుకో తండ్రి అంటే మన ఆత్మ పరమాత్మలో చేరాలంటే దానికి భక్తి కావాలి. కుంతీదేవి ఎటువంటి భక్తితో స్వామిని కీర్తిస్తూ ఉందో చూడండి. కాబట్టి పురాణాలు మనకి ఏం తెలియజేస్తే పురాణం నవమితి పురాణం. పురాణం చదువుతూ ఉంటే కొత్తదనాన్ని కలిగి ఉంటుంది. పురాణాన్ని వింటూ ఉంటే కొత్తగా విన్నట్టు ఉంటుంది. కాబట్టి పురాణం ఎప్పుడు నిత్య నూతనంగానే ఉంటుంది. కాబట్టి భాగవతం, భారతం, రామాయణం, ఉపనిషత్తులు, భగవద్గీత, వేదం ఇవన్నీ కూడా నిరంతరము విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, లలితా సహస్రనామము మన ఋషులు ఏవైతే ఏర్పాటు చేశారో అవన్నీ నిరంతరము మనము చక్కగా అనుష్ఠిస్తూ ఉంటే గన నిత్య నూతనంగా ఉంటది. కాబట్టి ఈ విధముగా ఆ యొక్క మనలో ఉండే పరమాత్మ, మనలో ఉండే ఆత్మరూపంలో ఉండే భగవంతుడు మనలో ఉండే ఆత్మ పరమాత్మలో చేరాలంటే భక్తి కావాలి. అటువంటి భక్తి కావాలంటే భాగవతాన్ని పారాయణ చేయడం కానీ వినడం కానీ చేయాలి. కాబట్టి ఈ విధముగా కుంతీదేవి కీర్తిస్తుంది, నన్ను నీలో చేర్చుకో తండ్రి కృష్ణ యదుభూషణ నరసగా అని చెప్తుంది. అని ఇట్లు సకల సంభాషణంబుల ఉదయించు కొంతి మాటలకు నీయగుని గోవిందుడు మాయా నిరూఢ మందహాస విశేషంబున మోహంబు నొందించి రథారూఢుండై కరినగరమ్మునకు వచ్చి కుంతి సుభద్రాదులు వీడ్కొని తన పురమ్మునకు విచ్చే కమకించి ధర్మరాజుచే కించిత్ కాలంబు నిలువమని ప్రార్థితుండై నిలిచ అంత బంధువద శోకాతురుండైన ధర్మజుండు నారాయణ వ్యాస ధౌమ్యాదుల చేత తెలుపంబడియు తెలియక మోహితుండై నిర్వివేకంబుకు చిత్తంబున ఇట్లనియే. అంటే ఏమిటి? ఈ విధముగా మధురోక్తులతో మాధవుణ్ణి కొనియాడింది కుంతీదేవి. ఆమె ప్రార్థనను స్వీకరించిన శ్రీకృష్ణ భగవానుడు మాయామయమైన తన మధుర మందహాసముతో పాండవ జనని మైమరపించి రథారూఢుడై పాండవ జననిని అంటే ఆ కుంతీదేవిని మైమరపించి రథారూఢుడై హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. కొంతకాలమైన తర్వాత కుంతికి సుభద్రకు చెప్పి ద్వారకా నగరానికి ప్రయాణమైన గోవిందుడు కొలది కాలం ఉండుమని ధర్మరాజు బ్రతిమాలుగా ఉండిపోయాడు. అక్కడే ఉండయా స్వామి, మీరు ఉంటండి, మీరుంటే ధర్మం ఉంటుంది అని చుట్టాలందరినీ మట్టు పెట్టారన్న దుఃఖంతో తల్లడిల్లుతున్న ఆ యొక్క ధర్మజుణ్ణి కృష్ణుడు, వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన వారు ఎన్నో విధాల ఓదార్చారు. అయినా ఆయన మనస్సుకు ఊరట లభించలేదు. వ్యాకులమైన హృదయముతో ధర్మరాజు ఈ విధముగా అనుకున్నాడు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరి ఓం తచ్చత్. ఓం శ్రీ కృష్ణార్పణ.